Hi friends, welcome to our channel. ఇక అవని సంతోషంగా ఉండటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ, ఏ అమ్మా అవని, సీతారాముల కళ్యాణం నువ్వు అనుకున్నట్టుగానే బాగా జరిగిందా అని అంటూ ఉంటే, అవును పిన్ని, ఇక ఆయనతో పీటల మీద కూర్చొని కళ్యాణం జరిపించాను, నా వాళ్ళందరితోనూ కూడా టైంని స్పెండ్ చేశాను, నిజంగా నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అవని ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. మరోపక్క పల్లవి తన తండ్రిని కలిసి, డాడ్ నేను మోసపోయాను, ఆ అవని చేతుల్లో మరోసారి ఓడిపోయాను, ఎంత చీట్ చేసిందో తెలుసా, మనిద్దరం మాట్లాడుకుంటున్న కేవలం వీడియోని మాత్రమే చూపించింది, ఆ వీడియోలో వాయిస్ అన్నది కొంచెం కూడా రికార్డ్ అవ్వలేదు, ఆవనికి కూడా వినిపించలేదు, కానీ మాట మంతి లేని ఒక వీడియోని అడ్డుగా పెట్టుకొని నా చేతే కళ్యాణం దగ్గరుండి జరిపించుకునేటట్టు చేసింది, ఆ అవనిని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు డాడ్ అని చెప్పేసి పల్లవి అంటూ ఉంటుంది. అమ్మ పల్లవి, నీకు తెలివితేటలు చాలానే ఉన్నాయి, కానీ చిన్న వీడియో దగ్గర నువ్వు పప్పులో కాలేసావు, కాబట్టి ఇక నుంచి జాగ్రత్తగా ఉండు. ఒకవేళ నువ్వు చేస్తున్న అరాచకాలు, మోసాలు, మన ఇద్దరి ప్లాను ఆ ఇంటి పరువు ప్రతిష్టను దెబ్బకొట్టి రాజేంద్ర ప్రసాద్ బిజినెస్లన్నీ కూడా ఒక్కసారిగా గ్రాఫ్ అంతా కింద పడిపోయి అందరిలోనూ కూడా నవ్వుల పాలు అవ్వాలి. ఆ రకంగా మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. ఈ ప్లాన్ కానీ మనం చేసే కుట్రలు మోసాలు ఎవరికైనా తెలిసింది అని నువ్వు భయపడుతున్నావనుకో, ఒక్క ఫోన్ కాల్ ఇవ్వు, మరుక్షణంలో తెలిసిన వాళ్ళు ఈ భూ ప్రపంచంలోనే ఉండరు అని చెప్పేసి ఇక తన కూతురికి నీ ముందుకు వెళ్ళిపో, నీ వెనకాతల నేనున్నాను కదా అని చెప్పేసి ఫుల్ సపోర్ట్ ఇచ్చేసి చక్రధర అయితే పంపించేస్తాడు. అయితే ఇక ఇదిలా ఉండగా పల్లవి ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక మంచిగా ఇప్పటిదాకా నటించాను, అవని అక్క దగ్గర వీడియో ఫేక్ అని తెలిసిపోయింది, ఇప్పుడు నేను ఆ అవనికి అదిరిపోయే జలకిస్తాను అని చెప్పేసేసి వాటర్ తాగటానికి వెళ్తుంది. అయితే ఈ లోపల అత్తయ్య మావయ్యలు మాట్లాడుకుంటారు రాజేంద్ర ప్రసాద్ పార్వతి వాళ్ళు. ఏంటో ఈ ఇంట్లో ఒక సుఖం సంతోషం ఏమీ లేదు, బంధాలు బంధుత్వాలకి గౌరవమే లేకుండా పోయింది. సీతారాముల కళ్యాణంలో కూర్చున్నాం కానీ కన్న కూతురుకి జరిపించవలసిన పెళ్లి మాత్రం జరిపించలేకపోయామని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు ఎంతగానో బాధపడిపోతూ ఉన్న మాటలన్నీ కూడా అవని చేతిలో అయితే పడతాయి, పల్లవి చెవులో అయితే పడతాయి. ఇక వెంటనే పల్లవి వచ్చేసి, అత్తయ్య అత్తయ్య ట్యాబ్లెట్ వేసుకున్నారా, మావయ్య గారికి వాటర్ ఇచ్చి ట్యాబ్లెట్ వేసుకోమని చెప్పారా అని అనగానే, ఇప్పుడే వచ్చామమ్మా, ఇంకా ట్యాబ్లెట్ వేసుకోలేదు అని అంటూ ఉంటే, ముందు ట్యాబ్లెట్ వేసుకోండి మావయ్య గారు, ఉన్న సమస్యలన్నీ కూడా ఎప్పుడూ ఉన్నవే, ఈ ఇంట్లో సంతోషం మళ్ళీ తిరిగి రావాలంటే ముందు ఈ ఇంట్లో మావయ్య తర్వాతైనా ఇంటి పెద్ద అక్షయ్ బావగారు, అక్షయ్ బావగారు సంతోషంగా ఉంటేనే ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది అత్తయ్య అని అనగానే, అయితే ఇప్పుడు నువ్వేమంటావమ్మా పల్లవి అని అనగానే, అంటే అదేమీ లేదు అత్తయ్య, నేను బాగా ఆలోచించాను, బాగా ఆలోచించిన తర్వాత నాకు ఒక విషయం అర్థమైంది. బావగారు పల్లవి అవని అక్కను అస్సలు ఇష్టపడటం లేదు. కానీ బావగారి జీవితంలో అవని అక్క ప్లేస్లో మరో అమ్మాయి ఉండాలి అని నాకు అనిపిస్తుంది. అంతేకాదు ఆరాధ్యకి తల్లి ప్రేమ లేకపోతే ఎలాగా? ఇక అక్షయ్ బావగారిని పెళ్లి చేసుకున్న అమ్మాయి ఆరాధ్యను కంటికి రెప్పలా చూసుకుంటుంది. కాబట్టి బావగారు మొహమాటానికి ఒప్పుకోకపోయినప్పటికీ కూడా మనసులో అయితే బావగారికి కూడా మరో పెళ్లి మీద ఇంట్రెస్ట్ ఉందేమో అనిపిస్తుంది. మాట్లాడి మనం అక్షయ్ బావగారికి పెళ్లి చేస్తే ముందు బావగారి సమస్య తీరిపోతుంది, సగం సమస్య తీరిపోయినట్టే అని చెప్పేసేసి, అంతేకాదు మావయ్య గారు, ప్రణతి గురించి ఎందుకు బాధపడుతున్నారు? ఆడపిల్ల ఈ రోజు కాకపోతే ఏ రోజైనా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాల్సిందే. సంవత్సరానికో రెండు సంవత్సరాలకో పుట్టింటికి తిరిగి అప్పుడప్పుడు వచ్చేది. అలానే అనుకోని ప్రణతి విషయంలో మీరు కాసేపు సంతోషంగా ఉండండి. ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఉదయం నుంచి రాత్రి దాకా మన ఇంట్లోనే ఉంటూ మన కుటుంబం గురించి ఎంతగానో ఆలోచించే అక్షయ్ బావగారి జీవితాన్ని అలా మనం వదిలిపెట్టడం కరెక్ట్ కాదు. అక్షయ్ బావగారికి ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయటమే కరెక్ట్. ఇలానే నేను నిర్ణయం కూడా తీసుకోమని చెప్పటం లేదు, జస్ట్ నా సజెషన్ ఇచ్చాను. ట్యాబ్లెట్ వేసుకుని నిద్రపోండి అని చెప్పేసి పల్లవి అయితే వచ్చేస్తుంది. ఎస్, స్విచ్ వేశాను, ఇంకా బల్బు వెలగాలి. వీళ్ళిద్దరూ డిస్కషన్ చేసుకున్న తర్వాత ఈ డిస్కషన్ని అక్షయ్ బావగారు ముందు పెడతారు. రెండు రోజుల తర్వాత ఒక అమ్మాయిని వెతుకుతారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ కూడా మాటామంతి కుదిరేటట్టు నేను చేస్తాను. అవని అక్కకు బా ఊహించని దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాను అని చెప్పేసేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అవనితోటి తన తమ్ముడు, అక్క నిన్నిలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక కళ్యాణం పీటల మీద బావగారితో కలిసి కూర్చున్నందుకే ఇంత సంతోషపడుతున్నావు. కానీ ఒకప్పుడు మాత్రం ఆ కుటుంబంతోనే కలిసి సంతోషంగా ఉండేదానివి. కానీ నీకు ఈ ఆనందం జీవితాంతం కలిసి ఉంటే బాగుండనిపిస్తుంది. అవునక్క, అసలు బావ నీ పేరెత్తుతుంటూనే కోప్పడుతున్నారు కదా, అలాంటిది బావగారు నీతో కలిసి ఎలా పూజ చేశారు? ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అంతసేపు ఎలా వెయిట్ చేశారు? ఏం జరిగిందక్క? అసలు ఏం ప్లాన్ వేశావక్క నువ్వు అని అనగానే, ఏమీ లేదురా అని చెప్పేసి తన తమ్ముడికి తన పల్లవి తన తండ్రితో మాట్లాడుతున్న మాటలు అన్నీ కూడా చెప్పి వీడియో రికార్డ్ చేశానని, ఆ తర్వాత అంతా కూడా రికార్డ్ చేయకోకుండా ఇక ఈ రకంగా జలకిచ్చానని ఇవన్నీ కూడా చెప్పటంతో, అవునా అక్క నువ్వు సూపర్ అక్క అని చెప్పేసేసి తన తమ్ముడు కూడా అంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అవని వాళ్ళ తమ్ముడు ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఆ తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కూడా ఎప్పుడు ఏవో ఈ ఇంటి గురించే మాట్లాడుకుంటారనమాట. అక్క అయితే వీడియో తీయలేదు, కానీ వాళ్ళని ఫాలో అవుతూ ఉంటే రోజు మొత్తంలో ఏదో ఒక్కసారైనా తెలుసుకుంటారు కదా. కాబట్టి నిజంగా అక్క చేసిన పనినే నేను నిజం చేసి చూపిస్తాను అని చెప్పేసి ఉదయం నుంచి రాత్రి పడుకునేదాకా ఇక మన పల్లవి దగ్గరని ఫాలో అవుతూ ఉంటే పల్లవి ఈవినింగ్కి మళ్ళీ తన తండ్రిని అయితే కలుస్తుంది. డాడ్, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఒక కీ ఇచ్చేసి వదిలేశాను, ఏంటనుకుంటున్నావా? అక్షయ్ బావగారికి మరో పెళ్లి చేయటం కోసం ఇక మావయ్య గారు కూడా ఒప్పుకున్నారు. రేపో మాపో బావగారు కూడా ఒప్పుకుంటారు. మనం అనుకున్నట్టు అవనిని ఇంటి నుంచి దూరం చేస్తే ఈ ఇంటిని మూడు ముక్కలు చేయటం చాలా సులభమవుతుంది. ఇప్పటికే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ నా గ్రిప్పులో పెట్టుకున్నాను. అక్షయ్ బావగారికి కూడా పెళ్ళైపోతే నలుగురిలోనూ కూడా నవ్వులు పాలు అవుతారు అని చెప్పేసేసి తండ్రి కూతుళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అయితే నమ్మ సూపర్ ప్లాన్ వేసావు, ఈ లోపల మనకు తెలిసిన ఒక అమ్మాయిని సెట్ చేస్తాను, మంచి అమ్మాయిగా గుర్తింపిద్దాము. ఇక ఈ ఇంటికి కోడలుగా రాకముందే ఆ అమ్మాయి మీ అత్త దృష్టిలోనూ మీ మావయ్య రాజేంద్ర ప్రసాద్ దృష్టిలోనూ కూడా ఒక మంచి కుటుంబ తరహా అమ్మాయి అన్నట్టుగా పేరు తెచ్చుకున్న తర్వాత ఒక నాలుగైదు రోజులైన తర్వాత కలిసిమెలిసి మాట్లాడిన అమ్మాయిని పెళ్లి కూతురుగా చూపిస్తే ఇంట్లో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి ఆ అమ్మాయిని తెలియకోకముందే ఆ అమ్మాయిని ఈ కుటుంబంతో దగ్గర చేయాలి అని చెప్పేసి అనగానే సూపర్ డాడ్ మీ ఐడియా అని చెప్పేసి పల్లవి అయితే ప్లాన్ని అమలు చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మన అవని వాళ్ళ తమ్ముడు పల్లవికైతే వీడియోని షేర్ చేస్తాడు. వీడియోలో ఆడియో కూడా వినిపించడంతో పల్లవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. Who are you అని చెప్పేసి అనగానే, ఎవరా? అవని వాళ్ళ తమ్ముణ్ణి. ఈ ఒక్క వీడియో చూపిస్తే మా అక్కని ఇంటికి తీసుకుని రావటం, నిన్ను ఇంటి నుంచి గెంటేయటం ఈజీ అయిపోతుంది. ఏంటి మా అక్క జీవితాన్ని నాశనం చేద్దామనుకున్నావా? ఇప్పుడు నీ జీవితమే నాశనమవుతుంది. నేను ఇప్పుడే ఆ ఇంటికి వచ్చి ఈ వీడియో అందరికీ తెలిసేటట్టు చేస్తాను అని చెప్పేసేసి ఇంటికి వస్తూ ఉండగా ఇక వెంటనే వాళ్ళ నాన్నకి కాల్ చేసి తోక జాడిస్తున్న అవని వాళ్ళ తమ్ముడు గురించి అయితే చెప్తుంది. ఇక అవని వాళ్ళ తమ్ముడిని వచ్చేసేసి రౌడీలు ఫైట్ చేస్తూ చితక్ కొడుతూ ఉంటారు. అటే సమయంలో అక్షయ్ వెళ్తూ ఉండగా ఇక అవని వాళ్ళ తమ్ముడిని రౌడీలు ఎందుకు కొడుతున్నారని వాళ్ళని అడ్డుకుంటాడు, వాళ్ళని చితక్ కొడతాడు. వాళ్ళు ఒక్కసారిగా పారిపోయి వెళ్ళిపోతూ ఉండగా వారి ఫ్రంట్లో ఉన్న మొబైల్, జోబీలో ఉన్న మొబైల్ అయితే కింద పడిపోతుంది. ఆ తర్వాత అసలు ఏమైంది, వాళ్ళతో నీకేంటి సమస్య అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతూ ఉండగా రౌడీ ఫోను మొబైల్ రింగ్ అవుతుంది. ఆ మొబైల్ రింగ్ అవ్వంగానే అక్షయ్ అయితే లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసిన తర్వాత హలో అని అనగానే, ఏంటి నేను చెప్పినట్టుగా ఆ అవని తమ్ముడు ప్రాణాలని తీసేశారు కదా మీరు, లేకపోతే నా కూతురు పల్లవి జోలికి వస్తాడా వాడు అని చెప్పేసి చక్రధర్ వాయిస్ అయితే వినిపిస్తుంది. ఇదేంటిది చక్రధర్ మావయ్య వాయిస్ వినిపిస్తుంది, రౌడీలను పంపించింది చక్రధర్ మావయ్య. అసలు బా ఇతని ప్రాణాలు తీయాల్సిన అవసరం చక్రధర్ మావయ్యకి ఏముంది అని ఆలోచిస్తూ ఉండగా, ఈ సమస్యలన్నిటికీ నేను సమాధానం చెప్పాలంటే నా పక్కన అక్క ఉండాలి బావగారు అని చెప్పేసేసి అవనిని రమ్మని చెప్పేసి అంటారు. ఇక అవని, అక్షయ్, తన తమ్ముడు ముగ్గురు కూడా అంతా కూడా జరిగింది జరిగినట్టుగా చెప్పుకోవటంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, ప్రణతికి నిజంగా పెళ్లి కాలేదా? పల్లవి ఈ ఇంటిలోకి అడుగు పెట్టిందే మన కుటుంబ పరువును తీయటానికా అని చెప్పేసేసి పెళ్లి కాకముందు, పల్లవి పెళ్లి కాకముందు ఇరవై సంవత్సరాలుగా తన మేనమామ ఇంటి మీద ఎంత కక్ష సాధించాడో అదే కక్ష సాధింపు చర్యను ఇప్పుడు పల్లవి కొనసాగిస్తుందా అని పూర్తి నిజాలు తెలుసుకొని తప్పుగా అపార్థం చేసుకున్న అవనిని క్షమాపణ చెప్పమని క్షమాపణ కోరి అవనిని ఇంటి నుంచి గెంటేటట్టు చేసింది కూడా పల్లవినే అని మొత్తానికి అన్ని నిజాలు తెలుసుకొని ఇక వెంటనే మమ్మల్ని క్షమించమని అక్షయ్ అయితే కోరుకుంటూ ఉంటాడు. అంతేకాదు, ఇక పాపం ఇప్పుడు ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ప్రణతి గురించి ఏం ఆలోచించి బాధపడతారు ఏంటో అని చెప్పేసి అంటూ ఉంటే, అక్క బావ మీకు ఒక విషయం చెప్తున్నాను, ప్రణతి జీవితం నాశనం కాకుండా నేను చూసుకుంటాను, మీరు ఒప్పుకుంటే ప్రణతి మెళ్ళో మూడు ముళ్ళు కడతాను అని చెప్పేసి చెప్తూ ఉంటాడు అవని వాళ్ళ తమ్ముడు కూడా. మరోపక్క ఇక కుటుంబంలో మంచితనం తెలుసుకుంటారు కదా అవని మంచితనం మన అక్షయ్ అయితే ఇక వెంటనే మళ్ళీ నువ్వు ఆ ఇంట్లోకి వస్తావు అవని, నేనే నిన్ను తీసుకుని వెళ్తాను. ఇక ముందు ఇంట్లో వాళ్లకు పల్లవిని గుడ్డిగా నమ్మనివ్వకుండా చేసి ఆ తర్వాత మంచి రోజు శ్రీరాముడి పట్టాభిషేకం జరిగినట్టుగా నిన్ను నేను తీసుకొని మళ్ళీ మన ఇంటికి వెళ్తాను అని అనగానే సరేనండి జాగ్రత్త అని చెప్పేసి అంటూ ఉంటారు. అక్షయ్ ఇంటికి వెళ్ళంగానే రాజేంద్ర ప్రసాద్ పార్వతి ఇద్దరు కూడా నీకు ఒక అమ్మాయిని చూద్దాం, పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసేసి చెప్పటంతో అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి ఇంట్లో ఉన్న పల్లవి నిజస్వరూపం తెలిసినా కూడా కమల్ జీవితం నాశనం అయిపోతుంది కాబట్టి పల్లవికి బుద్ధొచ్చేటట్టు చెయ్యాలి, కానీ మనం మొత్తం ఓపెన్ అయిపోకూడదు అని అవని హింట్ ఇస్తుంది కదా. మరి ఆ హింటుతో అక్షయ్ పల్లవి ఆ పల్లవికి ఏ రకంగా బుద్ధి చెప్పబోతున్నాడు, అవనిని తిరిగి ఇంటికి ఏ రకంగా తీసుకుని రాబోతున్నాడు, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Hi friends, welcome to our channel. ఇక.